అందరూ ఇది పెళ్లి భోజనం అనుకుంటుంటారు, కాదండి, మీరు పప్పులో కాలేసినట్లే. ఇది వచ్చేసి గత పదహైదు సంవత్సరాలుగా సాయి ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రజలకు నిత్య annadanam అయితే చేస్తున్నారు. ఎనభై లక్షలకు పైగా annadanam అయితే చేసినారండి గత పదహైదు సంవత్సరాలుగా విజయసాయి గారు సాయి ట్రస్ట్ ఆధ్వర్యంలో. ఎవరైనా దాతలు విరాళం అందించాలనుకున్న వారు స్క్రీన్ మీద కనబడిస్తున్న నంబర్కి అమౌంట్ అయితే పే చేయొచ్చండి. లేదంటే కాల్ చేసి వివరాలు తెలుసుకొని మీరు కావాలంటే మీ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి మీరైతే అమౌంట్ అయితే సెండ్ చేయొచ్చు, లేదా డీటెయిల్స్ అన్నీ కనుక్కోవచ్చు. అనంతపురం గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర చుట్టుపక్కల పరిసరాలలో అంతా కూడా కూడా సేవ అయితే చేస్తుంటారండి. narayana seva అంటే నిత్యాన్నదానం అయితే చేస్తుంటారు. అలాగే అనంతపురంలోనే కాకోకుండా పలు దేవస్థానాల దగ్గర అంటే అరుణాచలం ఇలా మొదలైన వాటి దగ్గర కూడా narayana seva annadanam అయితే ఇంత కూడా చేస్తుంటారు. ఇది వచ్చేసి కొత్తగా అయితే ఛానల్ అయితే పెట్టామండి, అందరికీ తెలియాలనే ఉద్దేశంతో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కూడా షేర్ చేయండి వీడియో. అలాగే నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఈ ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇలాంటి వీడియోస్ చాలా మందికి అయితే షేర్ చేయండి, ఎందుకంటే చాలా మంది annadanam చేయాలనుకున్న వారు వాళ్ళు రాని పక్షంలో వాళ్ళు వాళ్ళ సహాయంతో ఎవరికైనా చేయాలనుకున్న వారు కూడా చేయొచ్చు. వాళ్ళ తరఫున సాయి ట్రస్ట్ ఆధ్వర్యంలో విజయసాయి గారు అయితే చేస్తారు.
అన్ని దానాలలో annadanam గొప్పది. annadanam జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. annadanam అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర narayana seva ధర్మదేవతకు త్రోవ. అన్నదాన విశిష్టతను తెలిపే ఈ గీతాన్ని వినండి. అన్నదాత సుఖీభవ.